నమస్కారం, నా పేరు సుందర రామ శర్మ చుండూరు. మొదటగా ఈ ఎన్నికలలో కృష్ణా గుంటూరు జిల్లా పట్టభద్రుల ఎన్నికలలో ఓటు వినియోగించుకుంటున్నటువంటి మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ వీడియోలో మనం ఏ రకంగా MLC పట్టభద్రుల ఎన్నికలలో ఓటు వినియోగించుకోవచ్చు అనేటువంటిది ఒక చిన్న డిస్కషన్ మాత్రమే. మొదటగా నేను చెప్పేది, తప్పనిసరిగా మనందరం కూడా ఓటు హక్కును వినియోగించుకుందాం. మ్యాక్సిమం అందరం కూడా పోలింగ్ బూత్లకు వెళ్ళి మనకి ఇష్టమైనటువంటి అభ్యర్థులకి ప్రాధాన్యతా క్రమంలో ఓటు వేసి మనం అత్యధికమైనటువంటి పర్సంటేజ్ పోల్ని ఈ ఎన్నికలలో చూపించవలసినటువంటి బాధ్యత ఉన్నది అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని అభ్యర్థిస్తున్నాను. ఈ యొక్క పట్టభద్రుల ఎన్నికలకి సార్వత్రిక ఎన్నికలకి కొంత తేడా ఉన్నది, కొంత భిన్నమైనటువంటి విధానం ఉన్నది. మొన్నటిదాకా మనం సార్వత్రిక ఎన్నికలు చూసాం, వాటిల్లో ఈవీఎంలను చూసాం. అక్కడ రాజకీయ పార్టీలు ఉంటారు, రాజకీయ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఉంటారు. రాజకీయ పార్టీలు స్వతంత్ర అభ్యర్థులకి ఎన్నికల సంఘం ఇచ్చేటువంటి గుర్తుల మీద మనం ఓటు వేయటం అనేటువంటిది జరిగింది. అయితే పట్టభద్రుల ఎన్నికల్లో ఈవీఎంలు ఉండవు, రాజకీయ గుర్తులు ఉండవు. రాజకీయ పార్టీల యొక్క అభ్యర్థులు పోటీ చేస్తారు, కానీ వారు పార్టీల యొక్క మద్దతుదారులు మాత్రమే. వారికి సింబల్స్, రాజకీయ గుర్తులు బ్యాలెట్ పేపర్లో ఉండవు. అందువలన ఈ యొక్క విధానం కొంత భిన్నంగా మా సార్వత్రిక ఎన్నికలకి ఉంటుంది. రెండవది, ఈ ఎన్నికలు పట్టభద్రుల ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ను మాత్రమే వినియోగిస్తారు. ఇంకొక విషయం, సార్వత్రిక ఎన్నికలలో మనం ఒక్క ఓటు మాత్రమే వేయాలి. రెండో ఓటు కనుక వేసే అవకాశము చేస్తే ఆ ఓటు చెల్లదు. కానీ ఇక్కడ ప్రాధాన్యతా క్రమంలో బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి అందరికీ కూడా మీరు ఓటు వేసేటువంటి అవకాశం ఉన్నది. నేను మొట్టమొదటగా అసలు బ్యాలెట్ పేపర్కి పోలింగ్ స్టేషన్కి వెళ్ళేటువంటి ముందు మనం ఏం చేయాలి అంటే, జనరల్గా మనకు ఒక గుర్తింపు కార్డు తీసుకుని వెళ్ళాలి. మనం చాలా వరకు కూడా హడావిడిగా వెళ్ళేటప్పుడు లేదా గుర్తింపు కార్డు మర్చిపోయో వెళ్తాము. కాబట్టి ముందుగా పోలింగ్ స్టేషన్కి వెళ్లే ముందు ఒక గుర్తింపు కార్డుని తప్పనిసరిగా మీ దగ్గర తీసుకుని వెళ్ళండి. గుర్తింపు కార్డు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి వాటిల్లో ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, లేకపోయేటట్టయితే ఇండియన్ పాస్పోర్ట్ కానివ్వండి, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు వారికి ఇచ్చినటువంటి ఐడి కార్డు కానివ్వండి, వీటిల్లో ఏవైనా సరే, లేదా ఎన్నికల కమిషన్ సూచించినటువంటి ఏదో ఒక ఐడి కార్డుని తప్పనిసరిగా పోలింగ్ స్టేషన్కి మీరు తీసుకుని వెళ్ళండి. తర్వాత అక్కడ పోలింగ్ స్టేషన్కి మీకు వెళ్ళంగానే అక్కడ ఓటర్స్ లిస్టు మీకు అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ పోలింగ్ బూత్ నెంబరు లేకపోతే మీ యొక్క సీరియల్ నెంబర్ ఇవి తెలిస్తే ఇక ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాతన అక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారి మీకు ఒక బ్యాలెట్ పేపర్ ఇస్తారు. బ్యాలెట్ పేపర్తో పాటు ఒక పెన్ను కూడా ఇస్తారు. ఈ బ్యాలెట్ పేపర్లో అభ్యర్థుల పేర్లు మాత్రమే ఉంటాయి, అదొక్కసారి గుర్తుంచుకోండి. ఈ ఎన్నికలలో ఈ అభ్యర్థులకి ఎదురుగుండా ఒక బాక్స్ ఖాళీగా గడి ఉంటుంది. దానిలో మాత్రమే మీరు ఓటు హక్కుని వినియోగించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది ఆ పెన్ను కాకుండా వేరే ఇంకేదన్నా పెన్ను కానీ లేకపోతే ఇంకేదైనా స్కెచ్ పెన్ కానీ ఉపయోగిస్తే ఓటు చెల్లదు. కాబట్టి జాగ్రత్తగా మనం ఎటువంటి పెన్నులు అవన్నీ తీసుకుని వెళ్లకుండా, ఆ పెన్నులు వినియోగించకుండా ఎన్నికల అధికారి అక్కడ బ్యాలెట్తో పాటు ఇచ్చినటువంటి పెన్నును మాత్రమే మీరు ఉపయోగించండి. That is number 1. Number 2, ఈ బ్యాలెట్ బాక్స్ బ్యాలెట్ పేపర్లో ఆ చివరి గడిలో మాత్రమే మీరు ఓటు వేయాలి. అంటే ఏ రకంగా వేయాలి, ఇది ఇక్కడ విషయం. చాలా వరకు కూడా మనకు తెలియక టిక్కులు కొట్టటము, ఇంటూ మార్కులు పెట్టటము, లేకపోతే తెలుగులో రాయటము, ఇంగ్లీష్లో రాయటము, లేకపోతే ఇంగ్లీష్లోనో తెలుగులోనో 1 అని, ONE అని, TWO అని, లేకపోతే 1 O కాటి ఇట్లాంటివి చెయ్యకూడదు. తప్పనిసరిగా 1, 2, 3 అంకెలు మాత్రమే వేయాలి. అవి రోమన్ అంకెలు మాత్రం కాకూడదు. అది కూడా మీరు బాగా గుర్తుంచుకోండి. రోమన్ విధానంలో వేయకూడదు. 1, 2, 3 అంటూ అంకెలు మాత్రం వేయటమే మనం చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయము. ఈ బాక్స్లో వేసేటప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు వేసినటువంటి అంకెని చక్కగా మధ్యలో వేయండి. అంతేగాని పైన గడికి కిందనున్నటువంటి ఆ గీతలకి తగలకుండా జాగ్రత్తగా వేయండి. వేసిన తర్వాతన 1, 2, 3 వేసిన తర్వాతన వాటిని దిద్దకండి. మీరు మళ్ళా అది దిద్ది కొంచెం ఇది చెయ్యకండి. ఇంకొక విషయం, అన్నిటికంటే మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటిది ఏంటంటే, మనం ఎంతమందికైనా కూడా ఈ బ్యాలెట్ పేపర్లో ఉన్న వాళ్ళకి ఓటు వేయవచ్చు. ఒక్కరికే ఓటు ప్రాధాన్యత ఓటు వేయచ్చు, లేదా అందులో అభ్యర్థుల్లో సగం మందికి వేయచ్చు, లేదా మొత్తం అందరికీ కూడా ప్రాధాన్యత క్రమంలో ఓటు వేసేటువంటి అవకాశం ఉన్నది. అయితే మీరు తప్పనిసరిగా మొదట ఒకటి ప్రాధాన్యతలో ఒకటి అంకె వేసిన తరువాతన మాత్రమే మీరు 2, 3, 4, 5 అనేటువంటిది వేయవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకటి అంకె కనుక వేయకపోయేటట్లయితే ఆ 2, 3, 4, 5 వేసినటువంటి బ్యాలెట్ పేపరు చెల్లేటువంటి అవకాశం ఉండదు. మీరు ఎంతమందికైనా ఓటు వేయండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఈ యొక్క వరుస క్రమాన్ని తప్పకండి. తర్వాతన పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారు అని బ్యాలెట్ పేపర్లో ఒకసారి జాగ్రత్తగా కూడా మీరు చూసుకుని ఒక 2 నిమిషాలు అప్పుడు మీరు కనుక వరుస క్రమాన్ని కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇవాటి రోజున మనందరం కూడా ఇంకొక విషయాన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనకు కావలసినటువంటి అభ్యర్థికి ప్రాధాన్యత క్రమంలో వేసిన తర్వాతన మిగతా వాళ్ళందరికీ కూడా ఓటు వేసిన ఇబ్బందులు ఏమీ ఉండవు. ఎందుకంటే మీరు అందరికీ ఓటు వేసినంత మాత్రాన్ని నుంచి మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసినటువంటి వ్యక్తికి ఎటువంటి నష్టం కూడా, ఎలాంటి నష్టము కూడా రాదు. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తర్వాతన ఖాళీ బ్యాలెట్ పేపరు ఇచ్చేసి వెళ్ళకండి. బ్యాలెట్ పేపర్ని తీసుకుని పోలింగ్ స్టేషన్ నుంచి బయటికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకండి. వేలి ముద్రలు వేయకండి, సంతకం పెట్టకండి. లేకపోతే ఎటువంటి సంకేతాలతో కూడినటువంటిది ఎటువంటివి కూడా బ్యాలెట్ పేపర్ మీద మీరు చెయ్యకండి. ఇవన్నీ కూడా చేయకూడనటువంటివి. చేయవలసింది ఒక్కటే ఒక్కటి, అది ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి పెన్నును మాత్రమే ఉపయోగించండి. ఇచ్చినటువంటి పెన్నుతోటి మీరు వేయవలసినటువంటి అభ్యర్థి యొక్క పేరుకు ఎదురుగుండా ఉన్నటువంటి బాక్సులో 1, 2, 3, 4, 5 రకంగా ఎంతమందికైనా ఓటు వేసుకోవచ్చు. మీకు ఇష్టమైన అభ్యర్థికి ఒక్కరికే ప్రాధాన్యత ఓటు వేసి తర్వాత మిగతా వారికి వెయ్యకపోయినా కూడా పర్వాలేదు. అదే రకంగా ఇంకా కొంతమందికి ప్రాధాన్యత క్రమంలో ఓట్లు వేసి మిగతా వారికి వేయకపోయినా పర్వాలేదు. కానీ మొత్తం అభ్యర్థులకి ఓటు వేసినా అభ్యంతరం లేదు. కానీ మొట్టమొదటి ప్రాధాన్యత మాత్రం ఒకటి తప్పనిసరిగా మీకు ఇష్టమైనటువంటి అభ్యర్థికి వేసిన తర్వాత మాత్రమే వరుస క్రమంలో మిగతా అందరికీ కూడా మీరు ఓట్లు వేయవలసి ఉంటుంది. ఇటువంటి విషయాలని కొంచెం జాగ్రత్తగా మీ ముందుకు తీసుకురావటం కోసం ఈ వీడియో చేయటం జరిగింది. తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు తర్వాత మీరందరూ కూడా ఇంకా ఏదైనా దీని మీద ఇంక కొంచెం ఎక్కువగా ఓటర్లని చైతన్యవంతులు చేయటానికి లేదా దీంట్లో ఇంకెక్కువ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇవ్వాలి అని చెప్పంటే తప్పనిసరిగా మీ యొక్క కామెంట్స్ కూడా తెలియచేయండి. నమస్కారం.